తెలుగు భాష అభివృద్ధిలో అక్కినేని నాగేశ్వరరావు కృషి మరవలేనిదని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. దివిసీమ లలిత కళా సమితి గాంధీ క్షేత్రం సంయుక్తాధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అక్కినేని చిత్రపటానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఘనంగా నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగు భాష అభివృద్ధికి అక్కినేని విశేష కృషి చేశారన్నారు. తమ కుటుంబానికి అక్కినేనితో అనుబంధం మరవలేనిదన్నారు. ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణకు దివిసీమ ఉప్పెన బాధితులకు ఎన్టీఆర్ అక్కినేని విరాళాలు సేకరించి అండగా నిలిచిన తీరు మరవలేనిదన్నారు. తన పిల్లలు తెలుగు భాషకు దూరం కాకూడదనే ధ్యేయంతో తెలుగు చిత్ర పరిశ్రమను మద్రాసు నుంచి హైదరాబాద్కు తెచ్చేందుకు నాగేశ్వరరావు కృషి చేశారన్నారు. అనేక తెలుగు సాంస్కృతిక సంస్థలకు అక్కినేని అందించిన ప్రోత్సాహం మరవలేనిదన్నారు. దివిసీమ లలిత కళా సమితి అధ్యక్షులు ప్రముఖ రాష్ట్ర స్థాయి పౌరాణిక కళాకారుడు పుప్పాల వీరాంజనేయులు అధ్యక్షతన జరిగిన ఈ సభలో ప్రముఖ కళాకారుడు బోలెం రామారావు, గాంధీ క్షేత్రం కార్యదర్శి మత్తి శ్రీనివాసరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ తుంగల కోటేశ్వరరావు, టీడీపీ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు, రామశెట్టి వేణుగోపాల్, కూనపరెడ్డి చంద్రశేఖర్, సర్పంచ్ పన్రాజు లంకమ్మ ప్రసాద్, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాకారులు ఆలపించిన పాటలు, పద్యాలు ఆకట్టుకున్నాయి.
పుత్రుడా తోడైరాదు ఈ అవస్థను తప్పింపగ మాయామేయ జగంబే. ఇది.
అతి సామాన్య స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదిగిన వాళ్ళల్లో అతి కొద్ది మందిలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒకరు. ఆయన గురించి మాటలు చెప్పడానికి, ఆయన గురించి లోతుగా మాట్లాడడానికి ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు. నేను మరి ఒక పాట పాడి, ఘంటసాల గారు ఎంత భావయుక్తంగా పాట పాడేవాళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ పాటలకి అభినయంలో ఆయన కళ్ళలో ఆ భావాన్ని చక్కగా చూపించేవాళ్ళు, నూటికి నూరు పాళ్ళు దానికి న్యాయం చేకూర్చేవాళ్ళు. అలాంటి వందల పాటల్లో ఒక పాట పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను.
అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజోరి రాజా, ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయా. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఎందుకంటే నాగేశ్వరరావు గారు చనిపోయే వరకు ఆయనతో అనుబంధం ఆయనకు. ఎందుకంటే తర్వాత మా నాన్నగారికి ఆయన అత్యంత సన్నిహితంగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభ జరిగినప్పుడు నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఇద్దరు కూడా నిధుల సేకరణ కోసం వారు విజయవాడకి రావటం, అప్పుడు ప్రపంచ తెలుగు మహాసభకి చాలామంది తెలియదు కానీ గవర్నమెంట్ ఇచ్చింది తక్కువ, సినీ కళ సినీ కళాకారులను ప్రోత్సహిస్తుంది ఎక్కువ. ఆ రకంగా ఆ రోజు నాగేశ్వరరావు గారు, రామారావు గారు కలిసి ప్రపంచ తెలుగు మహాసభ విజయవంతానికి కృషి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉప్పెన తుఫాను వచ్చినప్పుడు సహజంగా అప్పటి వరకు ఏ విపత్తు వచ్చినా ఎన్టీ రామారావు గారు ఒక్కరే విరాళాలు సేకరించేవారు. కానీ ఈ విపత్తులో నాగేశ్వరరావు గారిని కలుపుకుని ఎన్టీఆర్, ఏఎన్ఆర్ బాధ్యతలు మీదని చెప్పి పెట్టి వారు ఆ రోజున నిధులు సేకరించి అది రామకృష్ణ మిషన్ ఇచ్చి మన కోడూరు మండలంలో రామకృష్ణాపురంలో ఇళ్ళ నిర్మాణానికి ఆయన నాంది పలికారు. ఆ సందర్భంలో శంకుస్థాపన కోసం నాగేశ్వరరావు గారు, రామారావు గారు, జయసుధ ఆ ముగ్గురు వచ్చి మా ఇంటికాడ ఆయన టిఫిన్ చేసి ఆ రోజున ఒకటి గాంధీ క్షేత్రంలో నూతన పదవి వివాహాలు ఆ వివాహాల దగ్గరికి వచ్చి ఆ వధువులందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళారు. ఆ రకంగా ఈ గాంధీ క్షేత్రం కూడా ఆయన రాకతో పునీతమైందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే నాగేశ్వరరావు కూడా వచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాలు పాలు పంచుకున్నారు. రామారావు గారితో కలిసి వచ్చాడు, అది గొప్ప విషయం. ఎందుకంటే సినీ రంగానికి రెండు కళ్ళు లాంటి వారు ఎన్టీఆర్, ఏఎన్ఆర్. అంతేకాదు సినీ రంగానికి ఒక క్రమశిక్షణని నేర్పింది కూడా వారిద్దరు. నటులన్న వాళ్ళు ఏ విధంగా ఉండాలి, వారి వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉండాలి, వారి నటనా జీవితం ఏ విధంగా ఉండాలని తెలియజెప్పింది మాత్రం నాగేశ్వరరావు గారు, రామారావు గారు. ఎందుకంటే నాగేశ్వరరావు గారు ఎంత మహానటుడైనప్పటికీ కూడా నాకు ఆయనకి బాగా నన్ను కదిలించింది అంటే ఆయన సతీమణి అన్నపూర్ణ గారు ఆమె అనారోగ్యంగా ఉన్న సమయంలో ఆమెకి చేసిన సేవ మాత్రం అనిర్వచనీయం. సహజంగా ఏ భర్త కూడా ఆ రకంగా చేసి ఉండరు. ఆమె సంపూర్ణంగా ఆమెకి ఆమె అచేతనంగా ఉన్న సమయంలో ఆమె చనిపోయే వరకు కూడా ఇంటి పెట్టుకుని అన్ని పనులు దాదాపు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు చేశారు. ఆ రకంగా భార్యకి సేవ చేసిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వాన్ని ఒక పెద్ద ఉదాహరణ చెప్పారు. అంతేకాకుండా నాగేశ్వరరావు గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే తెలుగు భాష మీద వారికి అపారమైన ప్రేమ. నాతో చెప్పారు, నేను హైదరాబాద్ రావడానికి కారణం తెలుగు చలనచిత్ర పరిశ్రమను తీసుకురావడానికి ఒకటైతే, ప్రధానంగా మా పిల్లలకి తెలుగు సంస్కృతి, తెలుగు భాష అలవడాలన్నా అంటే మనం ఇక్కడికి వచ్చేయాలని చెప్పిన ఉద్దేశంతో నేను మద్రాసు నుంచి వచ్చాను. లేకపోతే వాళ్ళు అక్కడ తమిళుగా తయారయ్యేవారు. కానీ తెలుగువారుగా తయారు కావాలి నా పిల్లలన్న ఉద్దేశంతో నేను హైదరాబాద్కి వచ్చానని చెప్పి చెప్పారు. మరి వారితో ఎన్నో రకాలుగా పరిచయం, ఆయనతో నేను పంతొమ్మిది వందల వచ్చినప్పుడు ఆయనతో పద్దెనిమిది ఇంటర్వ్యూలు చేశాను. మేమిద్దరం కలిసి పాల్గొన్న సభలు ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. కానీ చిట్ట చివరిలో సభ రవీంద్ర భారతిలో ఒక సభలో ఇద్దరం కలిసాం. కలిసినప్పుడు ఆయన నాతో చెప్పాడు, నేను అన్నపూర్ణకి అనారోగ్యంగా ఉండటంతో ఇంతకాలం నేను సభలకి రావటానికి అంగీకరించలేకపోయాను, కానీ ఈరోజు అన్నపూర్ణ లేదు, ఇక నుంచి మీరు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, మనం కలిసి తెలుగు భాష పరిరక్షణ కోసం మనం నడుము కట్టి పనిచేద్దాం, మీరు ఎప్పుడు ఎక్కడ కావాలన్నా నేను రావడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి నాగేశ్వరరావు గారు. అప్పుడు నేను అడిగా, ఏదో మీకు కొంచెం అనారోగ్యం.